శక్తి సంపన్నుడైన దేవుడు, జ్ఞానవంతుడైనటువంటి దేవుడు ఒకడు ఉన్నాడు. అరే, ఆయన మర్చిపోతున్నానేంటి అని వెంటనే ఆయన యొద్ద విచారణ చేయడానికి తన మనసు ఎందుకు అనవసరంగా ఆలోచించి తల బద్దలు కొట్టుకొని ఏమి చేత కాక అంతా మన ఆలోచనలన్నీ వ్యర్థమైపోయిన తర్వాత ప్రభు దగ్గరికి వచ్చేది ఎందుకు? ముందే రావచ్చుగా, ముందే రావచ్చు కదా. ప్రభా, యెహోషాపాతు లేక మాకు శక్తి చాలదు స్వామి, ఏదన్నా ఆలోచిద్దామంటే ఆ, జ్ఞానం కూడా సరిపోదు, నీవే మా దిక్కు, ఆయనే మన దిక్కు అన్న విషయాన్ని పాఠం నేర్పించడానికి దేవుడు తుఫాను తీసుకొచ్చాడు. వీళ్ళు మొదట తమ శక్తితో ప్రయత్నం చేశారు, మా శక్తి చాలదనుకున్నారు. ఆ తర్వాత ఆలోచించారు, ఏం చేస్తే బాగుండు, ఎట్లా చేస్తే బాగుండు.